యాదాద్రి భువనగిరి జిల్లా అనాజీపురంలో ఒక ప్రమాదం తప్పింది. వాగులో కొట్టుకుపోతున్న ఒక వ్యక్తిని జేసీబీ సాయంతో పోలీసులు కాపాడారు. రావి పహాడ్ తండా అనాజీపురం మధ్య ఉధృతంగా ప్రవహిస్తున్న చిన్నేటి వాగుని దాటడానికి ప్రయత్నించి కొట్టుకుపోయాడు మహేష్ అనే వ్యక్తి. లో లెవెల్ బ్రిడ్జ్ పిల్లర్ని పట్టుకుని కేకలు వేశాడు అతను. అయితే స్థానికులు అలర్ట్ అవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని మహేష్ ని కాపాడారు పోలీసులు.
ఏయ్ బాలాజీ అడుగుడే. అమ్మా.
మహేష్ అనే ఒక వ్యక్తిని ఏ రకంగా పోలీసులు జేసీబీ సహాయంతో కాపాడారో ఈ దృశ్యాల్లో మనం చూస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా అనాజీపురంలో జరిగింది ఈ ఘటన. పెద్ద ప్రమాదమే తప్పింది ఆ యువకుడికి. వాగులో కొట్టుకుపోతున్న ఆ వ్యక్తి పేరు మహేష్. అయితే రావి పహాడ్ తండా అనాజీపురం మధ్య చిన్నేటి వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ వాగు ఉధృతినే మనం చూస్తూ ఉన్నాము. అయితే అంత ఉధృతిలో కూడా వాగు దాటడానికి అతను ప్రయత్నించాడు. దీంతో ఆ ఉధృతిలో కొంత దూరం అతను కొట్టుకుపోయాడు. అయితే కాసేపటి తర్వాత లో లెవెల్ బ్రిడ్జ్ పిల్లర్ అతని చేతికి దొరికింది. వెంటనే గట్టిగా ఆ పిల్లర్ని పట్టుకుని కేకలు వేశాడు. స్థానికులంతా కూడా అతని కేకలు విని అలర్ట్ అయి పోలీసులకి సమాచారం అందించడంతో వాళ్ళు జేసీబీ సహాయంతో అక్కడికి చేరుకుని ఆ యువకుడిని రక్షించారు.